తెలంగాణ దినపత్రిక 10 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిబ్బందికి, యాజమాన్యానికి, విలేకరులకు, పాఠకులకు అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రారంభించిన 10 సంవత్సరాల్లోనే తెలుగు ప్రజలలో చెరగని ముద్రని నవతెలంగాణ వేసింది. ఎన్ని ఎన్ని పత్రికలు చూసినా నవతెలంగాణ చూడకపోతే అది ఒక ఎలితి కనిపిస్తుంటుంది. నిజాలను నిర్భయంగా, వాస్తవాలను ధైర్యంగా, ఏ స్థితిలో ప్రజా ప్రయోజనాలతో రాజీ పడకుండా వార్తను ప్రశ్నించడంలో నవతెలంగాణ ముందుంటుంది. అంతేకాదు, మీడియా పాలక వర్గాల తొత్తులుగా, ప్రత్యేకించి మోడీ లాంటి వారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీడియా నియంత్రించే ఈ సందర్భంలో కూడా వాస్తవాలను ధైర్యంగా చెప్పగలుగుతున్నటువంటి పత్రికల్లో నవతెలంగాణ అగ్రభాగంలో ఉంటుందని అనటంలో అతిశయోక్తి లేదు. వార్తల పరంగానే కాకుండా ప్రింటింగ్ పరంగా మంచి నాణ్యతని సాధించారు. అంతర్జాతీయ, జాతీయ, స్థానిక వార్తలకు కూడా తగు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆన్లైన్లో కూడా ఎప్పటికప్పుడు చాలా తాజా వార్తల్ని ఇవ్వగలుగుతున్నారు. అలాంటి ఈ పత్రిక మరింత దినదిన ప్రవర్ధమానంగా, ప్రత్యేకించి మాలాంటి వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలు, వృత్తిదారులు, సామాజిక తరగతుల యొక్క సమస్యలని ప్రజల ముందు ఉంచటంలో ఎంతో తోడ్పాటునిస్తున్నారు. దాన్ని కొనసాగించే పద్ధతిలో మరింతగా అన్ని రంగాల్లో అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాను.